చల్ ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మా
గ్రామాధ్యక్షులకి, అలాగే మన కుటుంబ సభ్యులందరికీ కూడా, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం ఈ కాగుపాడు గ్రామంలో ఇంత విశేషంగా జనం ఇంత తరలి రావటం ఎంతో శుభసూచకం. మనం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను నిలబడటం, ఇక్కడ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. పార్టీలు అన్నీ ఒకటే, గుర్తు మటుకి గ్లాసు గుర్తు అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. రాబోయే కాలంలో మనం ఈ గ్రామంలో ఏ కార్యక్రమాలు చేయాలన్నా మీరందరూ కూడా కలిసికట్టుగా కూర్చొని తీసుకునే నిర్ణయానికి మేము ముందుకి నడుస్తామని, అలాగే రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో పనిచేస్తామని, మొత్తం అందరినీ కూడా జనసేన, తెలుగుదేశం అనే విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ గ్రామంలో పనిచేయాలని రవిశంకర్ గారి ద్వారా మనం ఎక్కడ కార్యక్రమాలు కొనసాగిస్తామని, అలాగే మన అన్నగారు ఆంజనేయులు గారు సూచనల మేరకు ఇక్కడ అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
పండగొస్తది ప్రతి ఇంటి నొదలక, కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గం ఉంగుటూరు మండలంలో కాగుపాడు గ్రామంలో ఈరోజు జనంలోకి జనసేన అనే కార్యక్రమాన్ని రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా మీ అందరి మధ్యకు వచ్చి మీ సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుంటా వచ్చాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అలాగే జనసేన కుటుంబ సభ్యులకు, మా అన్నగారు ఆంజనేయులు గారికి, అలాగే మా అన్నగారు గోపాలం గారికి, రవిశంకర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్ద పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఎంతో అద్భుతంగా బీసీ సోదరులు అలాగే ఎస్సీ సోదరులు ఎంత ఘనంగా ఎంత వేడుకగా ఒక పండగ వాతావరణంలో మీ ఊరికి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇదివరగా మన అన్నగారు ఆంజనేయులు గారు ఏ విధంగా అయితే మీకు సాగుకి నీటిని కేటాయించారో అదే విధంగా ఎల్లప్పుడూ కూడా మీకు జరుగుతుందని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీకు ఇక్కడ పెద్దలు రవిశంకర్ గారు ఉన్నారు, మీ సమస్యలన్నింటిపైన పూర్తి అవగాహన ఉంది. ఆయనతో చర్చించిన తర్వాత మీ సమస్యలు ప్రతి ప్రతి దాన్ని పరిష్కరించే విధంగా మన అన్నగారు మాజీ శాసనసభ్యులు ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ప్రతి సమస్యని తీర్చే విధంగా నేను ముందుండి నడిపిస్తానని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ పార్టీకి సపోర్ట్ చేసే పెద్దలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరి నాయకత్వంలో మరి నాకు నేను కూడా ఈ గ్రామానికి మన పొత్తుల ధర్మంలో ఈ సీటు మనకే ఉంటుందన్న వచ్చిన సందర్భంలో ఈ గ్రామంలో రెండు మూడు హామీలు నేను ఇచ్చా. మొదటిది, రామాలయం పునర్నిర్మాణం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఇక్కడ సోదరులందరికీ కూడా నేను చెప్పాను. అలాగే రెండోది, ఏదైతే ఎస్సీ సోదరులు అక్కడ ప్లే గ్రౌండ్ ఉందో వాళ్ళంతా కూడా చుట్టూ గోడ లాంటిది కట్టి అక్కడ పాత కమ్యూనిటీ హాల్ ఉంటే దాన్ని పడగొట్టి అక్కడ ఫెన్సింగ్ చేసి మీకు అప్ చెప్పే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఎస్సీ సోదరులకు చెప్పాను. అదే కాకుండా బీసీ సోదరులందరూ కూడా కమ్యూనిటీ హాల్ ఇస్తామని చెప్పాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలు మనం శాంక్షన్ తెచ్చి జీవో ఇచ్చి పనులు చేయండిరా బాబు అంటే ఆ పనులు చేయనటువంటి అసమర్థత అయిపోయింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ. ఏ ఒక్క పని కూడా ఈ ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క కార్యక్రమం, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయనటువంటి సందర్భంలో రాబోయే రోజుల్లో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మరి ఎన్డీఏగా మనమంతా కూడా కూటమిగా రూపొంది ఆ కూటమిలో పొత్తులో భాగంగా ధర్మరాజు గారికి గ్లాసు గుర్తు ఇచ్చారు కాబట్టి, జనసేన పార్టీ గుర్తు గ్లాసు కాబట్టి అందరూ గ్లాసు గుర్తుపై ఓటేసి ధర్మరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత మనం తీసుకోవాలని సోదరులందరికీ, అమ్మలకి, అక్కలకి అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు.